T V triple nine news కి స్వాగతం. చిత్తూరు నారా భువనేశ్వరికి కుప్పం టీడీపీ నేతలు ఘన స్వాగతం. కర్ణాటక ఏపీ సరిహద్దు ప్రాంతానికి చేరుకున్న శ్రీమతి నారా భువనేశ్వరి భువనమ్మకు ఘన స్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు. కెంపాపురం బోర్డర్ ప్రాంతానికి పెద్ద ఎత్తున చేరుకున్న టీడీపీ శ్రేణులు ఒక్కొక్కరిని పలకరిస్తూ ముందుకు సాగుతున్న భువనేశ్వరి వెంట కుప్పంకు బయలుదేరిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు మరికాసేపట్లో కుప్పం నియోజకవర్గానికి చేరుకోనున్న భువనేశ్వరి.
Please.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కుప్పం ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత వాళ్ళ సతీమణి భువనమ్మ గారు కుప్పం రావడం జరుగుతా ఉంది. ఆ అమ్మ రావడము చాలా సంతోషమైన విషయము. ఆమె చెప్పింది, మళ్ళీ వస్తా, two months one time, three months one time వస్తానని చెప్పింది. అదే మాట మీద కూడా ఆమె వస్తా ఉంది. కుప్పం అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలుగుతారు, ఇది ఎవరి వల్లనో అయ్యేది. ఎంతో మంది తుగ్లక్ నాయకులు, వైసీపీ నాయకులు ఎగిరెగిరి పన్నారు. కనీసము ఆడేదో ఆడేదో గుర్తుపడిన రోడ్డు కూడా అంత మొన్నలేదు. ఇదే ఇదే కుప్పంలో ఈ రోజు ఎంత అభివృద్ధి జరుగుతా ఉందని ఈ తుగ్లక్ నాయకులు చూడమని చెప్పి చెప్తా చెప్పడం జరిగింది. ఇదే వైసీపీ నాయకులు ఎన్ని విమర్శలు చేసినారు, ఎన్ని కష్టాలు పెట్టినారు. అదే భగవంతుడు అని ఎవడున్నారు. ఈ రోజు పదకొండు సీట్లతో కూర్చోబెట్టింది. ఈ రోజు చంద్రబాబు నాయుడుకి ఎన్ని సీట్లు ఇచ్చిందని ప్రపంచం తెలుసు. ఆయన ఎన్ని సీట్లతో సీఎం అయినాడని తెలుసు. నిజం ఎప్పుడు మంచి జరుగుతుంది, చెడు ఎప్పుడు చెడే జరుగుతుందని ఈ ఎలక్షన్ లో మాకు ఈ ఎలక్షన్ కాబట్టి మా కుప్పం ముద్దుబిడ్డ చంద్రబాబు నాయుడు మా దేవుడితో లెక్కతో సమానంగా కొలుస్తూ ఈ రోజు మేడం రావడం చాలా సంతోషకరం విషయము. అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూడడం జరిగింది. జై హింద్, జై చంద్రబాబు.
ఈరోజు నా పేరు అనసూయ, నేను కుప్పం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు. ఈరోజు కర్ణాటక బార్డర్ కెంపాపురం దగ్గర మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, అదేవిధంగా హెరిటేజ్ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి నారా భువనేశ్వరి మేడం గారు ఈరోజు చేయబోతున్నారు. ఎందుకంటే మనకు ఎలక్షన్స్ ముందు మేడం గారు కొన్ని హామీలు ఇచ్చారు కుప్పం నియోజకవర్గానికి. అవి ఏమిటంటే, ఏ బూత్లో అయితే ఎక్కువగా మెజారిటీ వస్తుందో ఆ బూత్ని నేను దత్తతకు తీసుకుంటాను అని చెప్పి మేడం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కుప్పం నియోజకవర్గంలో మన రెండు బూతులకు గాను ఎక్కువ మెజారిటీతో గెలిచినటువంటి కమ్మగుట్టపల్లి, దగ్గర ఉన్నటువంటి కంచి బందార్లపల్లి, అదేవిధంగా పైపాలెం, ఈ రెండు విలేజ్లన్నీ దత్తత తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మేడం గారు చెప్పిన మాట ప్రకారం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు ఎన్టీఆర్ స్కూల్ భవన్ అనేద అనేటటువంటి పథకాన్ని కూడా దగ్గరలో ఆవిర్భవించబోతున్నారు. మేడం గారు చెప్పారు ఆ రోజు ఏమనంటే, కుప్పం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే అలాంటి ఊర్లను నేను దత్తత తీసుకొని బాగు చేస్తాను అని చెప్పి మాట ఇవ్వడంతో ఈరోజు ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కూడా ఈరోజు మాట్లాడబోతున్నారు. ఉమెన్స్ ని ఎలా షైన్ అప్ చేయాలి, వాళ్ళ ఆర్థికంగా ఎలా ఎదగాలి అన్న విషయం మీద మేడం గారు క్లారిటీ ఇవ్వబోతున్నారు. దానికి అమలు పరచడానికి ఏమేం చేయాలి ఏమేనే దాని మీద ఈ రోజు డిస్కషన్స్ తో పాటు ఎలా చేయాలన్నటువంటి హామీలను కూడా మేడం గారు నెరవేర్చబోతున్నారని చెప్పి నేను గట్టిగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.